Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో దుబాయ్లో 2024వ సంవత్సరంలో జరిగిన ప్రాపర్టీ ట్రాన్సాక్షన్లో దాదాపు 22% మన భారతదేశం నుంచే జరిగింది. మన ఇండియా నుంచి ఈ ప్రాపర్టీలోని దాదాపు 84,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈరోజు మన ఇండియాలో ఉన్న అతి పెద్ద ధనవంతులు కాకుండా ఒక మామూలు నార్మల్ కొద్దిగా బెటర్ పొజిషన్లో ఉన్న, కొంచెం ఎకనామిక్గా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తున్న మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ దుబాయ్లోని చాలా వరకు పెట్టుబడులు పెట్టడం జరిగింది. దీనికి కారణాలు ఏంటి, దాని గురించి ఈ వీడియోలో మనం కొంచెం చర్చించుకుందాం. ఈరోజు దాదాపు 29,000 మంది ఇండియన్స్ దుబాయ్లో దాదాపు 35,000 ఇళ్ళని కొనుగోలు చేయడం జరిగింది. అసలు ఇంత భారీ ఎత్తున దుబాయ్లో ఇల్లు కొనుగోలు చేయడానికి కారణం ఏంటి? ఇక్కడ పాయింట్ వైజ్ చెప్పుకుంటే, మొట్టమొదట మనకి వచ్చే రెంటల్ ఇన్కమ్ మీద దుబాయ్లో ఏ విధమైన ట్యాక్స్ ఉండదు. అలాగే ప్రతి సంవత్సరం మనం ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ అని కడతాం. అక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కూడా ఏమీ ఉండదు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది capital gain tax. Capital gain tax అంటే సపోజ్ ఈరోజు 1 కోటి రూపాయలు పెట్టి ఒక ఇల్లు కొనుక్కున్నాడు. అది ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత అవి 1,50,00,000కు అమ్మాడు అనుకోండి. ఆ 50 లక్షల మీద మన ఇండియాలో అయితే ట్యాక్స్ కట్టాలి. అంటే క్యాపిటల్ మీద మనకు వచ్చే లాభానికి మనం ఇక్కడ ట్యాక్స్ కంపల్సరీ కట్టాలి. కానీ దుబాయ్లో క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ అనేది ఆల్మోస్ట్ జీరో, ఒక విధంగా అసలు లేదు. అదేవిధంగా స్టాంప్ డ్యూటీ అనేది కూడా అక్కడ ఆల్మోస్ట్ నిల్. అంటే మనకి ఇక్కడ దాదాపు 6 నుంచి 7% వరకు ఆ సిటీని బట్టి స్టాంప్ డ్యూటీ అనేది ఉండడం జరుగుతుంది. కాకపోతే మనకి దుబాయ్లోని property registration, Dubai property registration tax అనేది వన్ టైం ఒక 4% కడితే సరిపోతుంది. వాళ్ళు ఆ అమ్ముకున్న ప్రతిసారి దానికి సంబంధించిన ట్యాక్స్ stamp duty కట్టాల్సిన అవసరం లేదు. Only first time single payment కింద 4% Dubai property registration tax అనేది మాత్రమే కడతారు. ఇక దుబాయ్లోని రెంటల్స్ దాదాపు 5 నుంచి 11% వరకు రిటర్న్స్ వస్తాయి. కానీ అదే మన ఇండియాలోనే రెంటల్స్ కేవలం 3 నుంచి 5% వరకే ఉంటాయి. ఇక ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ రీపర్చేజింగ్ అనేది డెవలపర్సే చేస్తారు. ఉదాహరణకి ఎవరో ఒకరు ఒక హోమ్ కొనుక్కున్నారు అనుకోండి, వాళ్ళు దాదాపు ఒక 40% పేమెంట్ ఇచ్చి ముందు ఇంటిని కొనుక్కోవడానికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనుకోండి. ఒకవేళ అది ఇన్ టైంలో కంప్లీట్ అవ్వకపోయినా, లేదంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే టైంకి ఆ ప్రాపర్టీ వాల్యూ బాగా పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు మనకు అవసరం లేదనుకుంటే మనకి ఏ రేటుకి కమిట్ అయ్యారో అదే రేటుకి ఆ డెవలపరు ఆ హౌస్ని పర్చేజ్ చేయడం, ఆ ప్రాపర్టీని పర్చేజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ రీపర్చేజ్ అనే దాని మీద చాలా వరకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మనకి అవసరం లేదనుకున్నప్పుడు ఇమీడియట్గా మనం దాన్ని సేల్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్లు అనేవి చాలా పారదర్శకంగా ఉంటాయి. అన్నిటికీ మించి అన్ని ఇక్కడ ప్రాపర్టీ రికార్డ్స్ అన్నీ డిజిటలైజ్ చేయబడి ఉన్నాయి. మనం ఇండియాలో చాలా వరకు చూస్తున్నాం, ఎక్కడైనా ఒక సైటు నలుగురికి ఐదుగురికి కూడా రిజిస్ట్రేషన్ చేసేస్తుంటారు గవర్నమెంట్. అంటే ఇక్కడ మన దగ్గర అంత పారదర్శకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి లేవు. ఈరోజు మన దేశంలో చూసుకుంటే ఎన్నో రెగ్యులేషన్స్ ప్రాపర్టీస్ మీద. రేరా అనే ఒక సంస్థ ఉంది, దాంట్లో ఈ డెవలపర్స్ అనే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. ఇక జిఎస్టి కంప్లైంట్స్ అనేది ఎలాగా ఉండనే ఉంది. ఈ జిఎస్టి కంప్లైంట్స్, రేరా అనేవి పూర్తి పారదర్శకంగా ఉండవు. ఈ పారదర్శక లేని ఈ ట్యాక్స్ సిస్టమ్ వల్ల చాలామంది ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు ఇండియన్స్ ఎఫర్ట్ చేయగలిగితే దుబాయ్లోనే ప్రాపర్టీస్ కొనుగోలు చేయడం జరుగుతుంది. కానీ దుబాయ్లో చాలా పారదర్శకంగా ఉంటాయి. అక్కడ ఏదైనా సరే ఒక సిస్టమ్ అనేది పెట్టుకుంటే ఆ సిస్టమ్ ప్రకారం వెళ్ళిపోతుంది. అంతే తప్ప మనకు నచ్చినట్టు ఏదో లంచాలు ఇచ్చి మార్చుకుందామంటే అది జరిగే స్కోప్ చాలా వరకు తక్కువ. కాబట్టి అక్కడ సేఫ్టీ ఉంటుంది. అన్నిటికీ మించి అక్కడ ప్రాపర్టీ దాదాపు 4.8 కోట్ల రూపాయలు ఖరీదు చేసే ప్రాపర్టీ కానీ మనం కొనుక్కుంటే వారికి దుబాయ్ ప్రభుత్వం వాళ్ళు గోల్డెన్ వీసా ఒకటి అరేంజ్ చేస్తారు.
ఈ విధంగా చాలా బెనిఫిట్స్ ఉండడం వల్ల మన భారతదేశం నుంచి చాలామంది దుబాయ్లో హౌసెస్ కానీ ప్రాపర్టీస్ కానీ కొనుక్కోవడానికి, పర్చేజ్ చేయడానికి చాలా వరకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి దుబాయ్ లాస్ట్ ఇయర్ దాదాపు 22% మన ఇండియన్సే అక్కడ ప్రాపర్టీని కొనుగోలు చేయడం జరిగింది. ఇది ముందు ముందు మరింత భారీ ఎత్తున పెరగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మన ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటే ఆ పెట్టుబడులు అనేవి మన దేశంలోనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.